Medaram Sammakka Saralamma Jathara Asia ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీల జాతర medaram sammakka saralamma jathara.
మేడారమడవిలోన జాతరట, కన్న పెళ్లి కాడ పచ్చాని అడవిలోన sammakka saralamma.
భారతదేశంలో దీనిని మినీ కుంభమేళాగా పిలుస్తారు, తెలంగాణ కుంభమేళా అని కూడా అంటూ ఉంటారు. మరి ఈ అమ్మవారి జాతర అనగానే ఎక్కడెక్కడి నుంచో అనేక రాష్ట్రాల నుంచి కొన్ని కోట్ల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు, అమ్మవారి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. 4 రోజుల పాటుగా జరిగే ఈ సంబరాలకు 5 కుటుంబాలైతే ప్రత్యేకమైన నిర్వహణ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అందులో సిద్ధబోయిన కుటుంబం చాలా ప్రత్యేకమని చెప్పాలి. సమ్మక్కను చిలకల గుట్ట నుంచి తీసుకొచ్చే క్రమంలో కానీ, అమ్మవారిని అక్కడ గద్దెపై పెట్టే క్రమంలో, మళ్ళీ తిరిగి అమ్మవారిని యథాస్థానానికి చేర్చే క్రమంలో సిద్ధబోయిన కుటుంబం చాలా ప్రత్యేక పాత్ర వహిస్తుంది. అందులో మరి ఆ కుటుంబానికి చెందిన స్వామి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనను అడుగుదాం, అసలు ఎలా ఉంటుంది నిర్వహణ, అమ్మవారి చరిత్ర ఏంటి, మనకు తెలిసిన చరిత్ర ఒకటి, మరి వారికి సంబంధించిన చరిత్ర మరొకటి. ఆ వివరాలు ఏంటో పూర్తి వివరాలన్నింటినీ కూడా ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా మేడం.
చాలా బిజీ అనుకుంటా ఇప్పుడు మీరు.
జాతర పనులలో చాలా బిజీ మేడం. ఇక ఈ యొక్క కార్యక్రమంలో ఒక నెల రోజుల ముందు నుండే మేము అందరం సంసిద్ధం కావాల్సి ఉంటుంది కాబట్టి కొద్దిగా బిజీగా మేడం.
ఓకే, అసలు మాకు తెలిసిన చరిత్ర ఒకటి, కాకతీయుల వెన్నుపోటు కారణంగా అమ్మవారు మరణించారు, అది కూడా చిలకల గుట్టపైకి వెళుతూ అదృశ్యమయ్యారు అనేది మాకు తెలిసిన కథ. కానీ అది కథనా నిజమా, చరిత్ర ఏం చెప్తుంది?
అయితే వాస్తవం ఏంటిది అంటే మేడం, ఇదంతా కూడా కల్పిత చరిత్ర. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ యొక్క జాతరను ఒక ఆదాయ వనరుగా చూసుకోవడం కోసము అల్లినటువంటి ఒక కథ.
ఓకే
అయితే వాస్తవానికి ఏంటంటే ఈ సమ్మక్క సారక్క అనేటువంటిది పూర్తిగా అడవి దేవత, వనదేవత. ఆమె ఒక ఆదిపరాశక్తిగా జన్మించిన తర్వాత ఆమె అక్కడ నుండి ఈ యొక్క ఆదివాసుల వైపు నన్ను ఈ యొక్క ఇలవేలుపుగా మీరు ఏదైతే దేవునిగా కొలుస్తే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అప్పుడు అమ్మే మన కలలో కనిపించేసి ఆమె నాకు పూజలు చేయండి అని చెప్పేసి ఆమె ఒక అవతారంగా ఆమె మన ముందుకు రావడం జరిగింది.
ఓకే, సో అంటే మీకు మీ కుటుంబంలో వాళ్ళకి, పెద్దవాళ్ళకి, పూర్వీకులకి కలలోకి వచ్చారా? ఓకే
మేడం, అయితే ఇది ఏదైతే ఆ శక్తి అమ్మవారు వచ్చేసి నన్ను మీరు ఒక ఇలవేలుపుగా మీరు కొలవండి అని చెప్పేసి మా ఏదైతే పూర్వీకులు ఉన్న వాళ్ళకు కలలో వచ్చి చెప్పడం జరిగింది.
ఓకే, అంటే కుంకుమ భరణిలో ఉన్నారు అనేసి అంటారు.
అయితే ఇది మనము అన్ని ఏదైతే సాంప్రదాయాలలో పసుపు కుంకుమ అనేటువంటిది మనము చూస్తాము. అయితే పసుపు వేరు కుంకుమ వేరే ఉంటాయి మేడం. ఇక్కడ మేడారం జాతరకు వచ్చేసరికి పసుపు కుంకుమ కూడా మేము ఇవి ఏదైతే మనం బొట్టుగా స్వీకరిస్తామో దానికి మేము పసుపు కుంకుమ అనేటువంటి రెండు కలిపి కూడా దీనికి మేము మనము ఏదైతే భరణి రూపంలో పెట్టుకుంటాం కదా, కాబట్టి దాని ఆనవాయితీగా చూసుకొని మేము ఇక్కడ ముఖ్యంగా ఏంటిది అంటే ఆ బొట్టు అనేటువంటిది అతి పవిత్రమైనది. సో దానికి గుర్తైనటువంటి ఆ బంగారపు అంటే కుంకుమ భరణి రూపంలో మేము అమ్మవారిని చూస్తూ ఉంటాం.
ఓకే, అసలు ఎలా జరుగుతుంది సార్? మీరు ఇదైతే 4 రోజుల పాటు నిర్వహణ కార్యక్రమాలు ఉంటాయి, మేము విన్నాము మీరు సమ్మక్కని తీసుకొచ్చే క్రమంలో ప్రత్యేక పాత్ర వహిస్తారని. అసలు ఎలా ఉంటుంది ఆ పద్ధతి అదంతా కూడా?
అయితే మేడం, ఇది మనం ఒక 3 వారాల నుండి జరిగేటువంటి ఒక కార్యక్రమము. అది జాతరకు ముందు వారము అనేటువంటిది మండమెలిగే పండుగ అనేటువంటిది ఉంటుంది. ఆ మండమెలిగే పండుగ ఏంటిది అంటే ఈ యొక్క జాతరకు మేమందరము సంసిద్ధంగా ఉన్నాము, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకు ఎలాంటి హాని కూడా జరగద్దు, మేము ఏదైతే కొలుస్తున్నామో అమ్మవారు అందరికి కూడా మంచి జరగాలి, మేము కొలిసే వాళ్ళకు కూడా మంచి జరగాలి అనేటువంటిది ఒక సన్నద్ధ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని మేము మండమెలిగే పండుగ అంటాము. నెక్స్ట్ వచ్చేటువంటి బుధవారము ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. అయితే అదే ఆ రోజున సారలమ్మ అమ్మవారిని ఈ యొక్క గద్దెల పైన ప్రతిష్ఠించడం జరుగుతుంది. అప్పుడు అంతకుముందు ఆ అమ్మవారు వచ్చే ముందు ఈ యొక్క పసిరి కుండలు అనేటువంటివి మేము మన ఊర్లో ఉన్నటువంటి ఆ పూజా మందిరం నుండి మేము సమ్మక్క 10 రూపాయలైనటువంటి పసిరి కుండలను మేము గద్దెల పైన ఉంచిన తర్వాత అప్పుడు సారలమ్మ అదే రోజు ఈవినింగ్ 7 కల్లా ఆమె అక్కడ నుండి బయలుదేరి ఆ గద్దెల పైన కన్నెపల్లి నుండి బయలుదేరి సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు వీళ్ళు ముగ్గురు దేవతలు కూడా ఆ గద్దెల పైన ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది.
కన్నెపల్లి నుంచి. ఓకే, అంటే మీ ప్రకారం నిజంగా సారలమ్మ సమ్మక్క వాళ్ళ కూతురేనా లేదంటే
అంటే sammakka saralamma కూతురే, ఆమె అంశాన పుట్టినటువంటి ఆ సారలమ్మ అనేటువంటిది మా పెద్దలు చెప్పినటువంటిది.
తల్లి కూతురు? ఓకే, పగిడిద్దరాజు వీళ్ళంతా ఏదైతే మేము మాకు తెలిసిన ఉన్నాయో అంటే సమ్మక్క భర్త పగిడిద్దరాజు అని, జంపన్న ఆమె కొడుకు అని, నాగులమ్మ కూడా ఆమె కొడుకు ఆమె కూతురు అనే మాట విన్నాము. ఇది వాస్తవమేనా?
మేడం, మీరు అనుకున్నట్టు మన పగిడిద్దరాజు సమ్మక్క భర్త, అట్లాగే మీరు అన్నటువంటి నాగులమ్మ ఈమెకు అక్క వరుస అవుతుంది, సమ్మక్కకు అక్క వరుస అవుతుంది.
సమ్మక్క.
ఈ జంపన్న వాస్తవానికి కుమారుడే.
ఓకే, ఎందుకు ఆ వాగుకి జంపన్న వాగు అని పేరు వచ్చింది?
అయితే ఈ ప్రదేశంలో అతి పవిత్రంగా మనము ఏదైతే స్నానానికి వచ్చేటువంటి క్రమంలో అంటే మన యొక్క దైవ దర్శనం పోయే ముందు మనం స్నానం అనేటువంటిది ఆనవాయితీగా చేస్తూ ఉంటాం. ఆ ప్రదేశం నుండి మనము ఆ సమ్మక్కకు వచ్చే క్రమంలో ఆ వాగు ఉన్నది కాబట్టి ఆ వాగుకి నామకరణంగా జంపన్న అనేటువంటి పేరు పెట్టుకోవడం అనేటువంటి జరిగింది అనేటువంటి మాకు తెలిసినటువంటి.
ఓకే, సో ఇప్పుడు మరి చిలకలగుట్ట నుంచి అమ్మవారిని తీసుకొచ్చే క్రమంలో అసలు ఎలా జరుగుతుంది? ఎంత బందోబస్తు మధ్య పోలీస్ ఎస్కార్ట్స్ ఉంటారు, పోలీసులందరూ అక్కడే ఉంటారు, గాల్లోకి ఫైరింగ్ చేస్తారని విన్నాము, ఎస్పీ గారు ప్రత్యేకమైన ఫైరింగ్ చేస్తారని విన్నాము. అండ్ మీరు మీ 5 కుటుంబాలు కలిసి అక్కడికి వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చే విధానం, ఈ ఘట్టం అంతా వేరే ఎత్తులో ఉంటుంది అనే మాట మేము వినటం వరకే కానీ ఎప్పుడు చూసింది లేదు. అసలు ఏం జరుగుతుంది ఇదంతా?
అంటే ఆ రోజు గురువారం మేడం. గురువారం రోజు మేమందరం కూడా తలంటు స్నానాలు చేసేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మేము ఆ రోజు ఒక పొద్దు అనేటువంటి ఉండడం జరుగుతుంది. ఆ ఒక పొద్దు ఉండి మేము ఆ మార్నింగ్ 2 కల్లా, అంటే ఆఫ్టర్నూన్ 2 కల్లా మేము ఆ గుట్టపైకి వెళ్ళి మాకు సంబంధించిన పూజారులందరం కూడా ఆ గుట్టపైకి వెళ్ళి ఏదైతే అమ్మవారు అక్కడ ఉంటుందో ఆ ప్రదేశానికి వెళ్ళి ఆమెకు కొన్ని రహస్య పూజలు అనేటువంటివి చేసిన తర్వాత అక్కడ నుండి కొంత దూరం వచ్చిన తర్వాత ఏదైతే మా కుల పెద్దలు ఉంటారో మా కుల పెద్దలు మళ్ళీ ఆ సమ్మక్క ఆహ్వానించేటువంటి క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని కూడా మేము స్వీకరించి అక్కడ కొద్దిసేపు విశ్రమించి మరి అక్కడ నుండి గుట్ట కింద ఏదైతే అధికారులు కలెక్టర్ కావచ్చు, పిఓ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, మనకు ఆ గుట్ట కింద వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు సమ్మక్క రాక కోసము. వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే భారీ బందోబస్తు ఉంటుందో, పోలీసు వలయం బందోబస్తు ఉంటుందో, అందులో మేము వచ్చేటువంటి క్రమంలో ఆ ఎస్పీ గారు దాని గౌరవ సూచకంగా మనకు గాలిలోకి కాల్పులు జరిపేసి ఆ వేలాది మంది పోలీసు రోప్ పార్టీ ఉంటుంది మేడం. ఆ రోప్ పార్టీ నుండి మమ్మల్ని గౌరవంగా వాళ్ళు తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? మీ మధ్యలో అమ్మవారు ఉంది, మీరు మీ చుట్టూ అమ్మవారి చుట్టూ అలా వలయంగా ఉన్నారు, మీ దగ్గరే అమ్మవారు ఉంది అన్నప్పుడు ఆ పవర్ ఎలా ఉంటుంది అసలు?
మేడం అది మనము చెప్పలేనటువంటి ఆ శక్తి ఇంతమంది జనాలలో వస్తూ ఉంటే మనకు ఆ అమ్మవారు మన పైన ఉండడంతో మనము ఇక ఇంతమంది భక్తుల మధ్య వస్తూ ఉంటే కూడా అది మనము ప్రత్యేకంగా అనుభవిస్తేనే తప్పితే మనకు ఈ రకంగా మనం చెప్తే కూడా అది అర్థం కాదు మేడం.
మీకు తెలుస్తూ ఉంటుందా మీ పక్కన అమ్మవారు ఉన్నప్పుడు ఇంతమంది జనాలు ఉన్నారు, మేము వాళ్ళ మధ్యలో వెళ్తున్నామని అని మీకు తెలుస్తూ ఉంటుందా? లేకపోతే కేవలం మీ పక్కన అమ్మవారు ఉంది అని మాత్రమే అనిపిస్తుంటుంది? ఎలా ఉంటుంది మీ ఎక్స్పీరియన్స్? ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు కదా, ఆ ఫీలింగ్ ఒక్కసారి చెప్పండి
మేడం. అది ఇక మనం వస్తూ ఉంటే ఇంతమంది భక్తుల మధ్యలో మనం వస్తూ ఉంటే ఇక మనము ఏదైతే శక్తి అంటున్నామో మనం అందరం కూడా మూఢనమ్మకాలు అనేటువంటి కొద్దిగా నమ్మము. బట్ ఆ క్రమంలో అంత గొప్పగా అనిపిస్తుంటుంది. ఇంత గొప్ప శక్తివంతురాలను మనమే ప్రతిరూపాలుగా ఆ సమ్మక్క సారలను తీసుకొస్తున్నామా అనేటువంటి ఫీలింగ్ మాత్రం కలుగుతూ ఉంటుంది మేడం.
ఓకే, ఈ తీసుకొచ్చే క్రమంలో ఏం చేస్తారు మళ్ళీ గద్దెల వరకు వచ్చిన తర్వాత?
మేము ఆ సమ్మక్కను తీసుకొచ్చిన తర్వాత ఏదైతే గద్దెలపైన పెట్టి ప్రతిష్టాపన చేసిన తర్వాత ఈ పక్కన గుట్ట మన దాని పక్కన స్నేక్ పుట్ట అనేటువంటిది ఉంటుంది మేడం. అక్కడికి పోయిన తర్వాత కొంచెం విరామం తీసుకొని మళ్ళీ మేము మా ప్లేస్లలోకి మేము వెళ్ళిపోతుంటాం.
ఓకే, మళ్ళీ తిరిగి అమ్మవారిని తీసుకువెళ్ళే క్రమం ఎలా ఉంటుంది?
మేము ఆ రోజున మళ్ళీ మేము ఏదైతే ఆ స్నేక్ పుట్టలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి గద్దెల
అంటే ఒకటి పాము వస్తుందా బయటకి అప్పుడు మీకు సూచకంగా?
అక్కడ మేము కొన్ని పూజలు అనేటువంటివి చేస్తాం మేడం. అక్కడ నుండి చేసి ఇక అది వస్తుంది, బట్ ఇక మనకి కనిపించదు, కొంతమంది కనిపిస్తూ ఉంటుంది.
అప్పుడు వస్తుందా?
బట్ ఆ క్రమంలో మేము అక్కడ పూజలు చేసిన తర్వాత మళ్ళీ గద్దెల పైనకు వచ్చేసి అక్కడ మళ్ళీ దేవతను మళ్ళీ మా చేతిలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ మేము వనప్రవేశం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
అంటే నాగదేవత మీకు పర్మిషన్ ఇచ్చినట్ట దాని అర్థం అక్కడ?
అదే మేడం, మేము అక్కడికి పోయిన తర్వాత ఆమెకు కొన్ని పూజలు చేసిన తర్వాత అక్కడి నుండి వచ్చేసి మళ్ళీ సమ్మక్కను మేము తీసుకొని మళ్ళీ మేము అటు వెళ్తాము.
ఓకే, అంటే నేను అనేది అంటే ఇప్పుడంటే రోడ్స్ ఇవన్నీ వచ్చేసాయండి. అంటే మీరు ఎందుకు నాగదేవత దగ్గరికి వెళ్తారంటే మీరు వస్తున్న క్రమంలో ఏదైనా పొరపాటు జరిగితే క్షమించమని అడగటానికా, లేదంటే ఎందుకు అని?
మేము ఆ క్రమంలో జరిగేటువంటి ఏదైతే ఈ పొరపాట్లు కావచ్చు, ఏమన్నా కావచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మేము పూజ చేసుకుంటాం. పూజ చేసుకొని కొంచెం విరామం తీసుకున్న తర్వాత అక్కడ నుండి మళ్ళీ మేము మా విధుల్లోకి మేము వెళ్ళిపోతాము.
మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారు పండగని?
మేము ఇదంతా కూడా ఒక నెల రోజుల నుండి నేను చెప్పిన కదా మేడం, 3 వారాల ప్రాసెస్ అనేటువంటిది జరుగుతుంటాయి. ఏదైతే ఫస్ట్ వారం నుండి మేము ఆ కార్యక్రమాల్లో మా కుటుంబం మొత్తం కూడా ఫ్యామిలీ అంతా కూడా నిమగ్నం అయిపోతూ ఉంటాం. ఇక ఆ అమ్మవారు మేము ఈ కోటి మందికి ప్రతిరూపాలుగా మేమే ఉన్నాం కాబట్టి ఇక వాళ్ళకు మనం ఎంత పవిత్రంగా, మనం ఎంత పవిత్రంగా ఉండాలి, వచ్చే వాళ్ళను కూడా మనము ఆ పవిత్రను మనం అందించాలనే ఉద్దేశంతో మేము ఆ రోజులలో చాలా పవిత్రంగా ఉంటాం మేడం.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, అంటే మీరు ఆ సమయంలో ఆ అమ్మవారిని తీసుకొస్తున్నప్పుడు మీకు ధైర్యం కావటం కోసం మీరు ఆల్కహాల్ తీసుకుంటారని చెప్తూ ఉంటారు, అది ఎంతవరకు వాస్తవం?
వాస్తవానికి అది కాదు మేడం. మేము ఏదైతే ఆ దేవతకు మేము ఆహారము అంటే దాని మేము మీరు అన్నటువంటిది దానికోసం అనేటువంటిది కాదు మేడం. ఏదైతే మేము ఆ అమ్మవారిని తీసుకువచ్చేటువంటి క్రమంలో కొన్ని పూజా కార్యక్రమాలు అనేటువంటివి ఉంటవి. ఈ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయ ప్రకారంగా మేము ఆ అమ్మవారికి సురాపానకంగా కొంత మేము ఆమెకు పోయాల్సి ఉంటుంది. ఆ క్రమంలో మాత్రమే దాన్ని ఉపయోగిస్తాము తప్పితే అట్లా కొంత తీసుకోవాల్సిన పరిస్థితుల్లో కొంతమంది ఉంటే తీసుకుంటారు మేడం. కానీ దానికోసమే అనేటువంటిది మాత్రము ఇదైతే వాస్తవం కాదు.
ఓకే, అంటే ఎలాంటిది ఉండదు, కేవలం అమ్మవారికి ఏదైతే మీరు సమర్పిస్తారో దాంట్లో నుంచి మాత్రమే తీసుకుంటాం అంతే.
కొంత తీసుకుంటాం.
ఓకే, మీకు మరి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫండ్స్ వస్తూ ఉంటాయి? మీకేమైనా ప్రత్యేకంగా ఉంటాయా? మీరు అమ్మవారినే కొలుచుకొని ఉండిపోతారు కదా ఇక్కడ, ఎలా ఉంటుంది?
మేడము, పూజార్లకంటూ ప్రత్యేకమైన ఏమీ ఉండదు మేడం. బట్ ఏదైతే ఈ యొక్క జాతరకు వచ్చేటువంటి అభివృద్ధి పనులను మాత్రమే గవర్నమెంట్ అనేటువంటిది ఇస్తుంది. ఆ అభివృద్ధి పనులకు వాళ్ళు ఈ యొక్క జాతరకు వచ్చేటువంటి భక్తులకు అవి సౌకర్యంగా చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది మేడం. ప్రత్యేకమైనటువంటి పూజార్లకు అయితే ఏమీ ఉండదు మేడం.
అంటే ఇది అధికారిక పండగ అని చెప్పి తెలంగాణ వచ్చిన తర్వాత చెప్పారు కదా, మీకంటే ఏమీ చేయలేదా తర్వాత?
ఇప్పటి వరకైతే ఏమీ చేయలేము మేడం.
ఈసారి జాతర కార్యక్రమాలు ఏ విధంగా ఉంటున్నాయి?
ఈసారి నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు 100 కోట్లతోని మాత్రం నిధులు అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి రోడ్లు, కొంతమంది రోడ్లు వేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి టాయిలెట్స్ అనేటువంటి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాటికి కొన్ని టాయిలెట్స్ చేస్తున్నారు. ఇంకా దీనిపైన కొన్ని ఎక్కువ నిధులను చేసి పర్మనెంట్గా చేయాల్సిన అవసరం ఉన్నది. బట్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్కు అతి తక్కువ సమయం ఉండడంతో వాళ్ళు చేయలేకపోవడం అనేటువంటి జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఓకే. అండ్ వస్తూ ఉండుంటే ఈ పొలాల మధ్యలో టెంట్స్ వేసి పెడుతున్నారు, ఇవన్నీ మీవేనా? అంటే మీరు ఎలా రూమ్స్ లేవు కాబట్టి అవి టెంట్స్ వేసి ఇవ్వటము. తర్వాత ఇంకొక మాట విన్నాను, ఈ టెంట్స్ వేసుకొని ఇక్కడే అన్ని కార్యక్రమాలు అన్నీ జరిగిపోతూ ఉంటాయి, స్నానాలు ఒకే చోట, మలమూత్రాలు ఇవన్నీ ఒకే చోట జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత జాతర పూర్తయ్యాక ఒక నెల రోజుల పాటు మీకు చాలా ఇబ్బంది ఉంటుంది అనేది విన్నాను నేను, నిజమేనా అది?
అది గతంలో ఏదైతే టాయిలెట్స్ అనేటువంటిది లేక ఉండే మేడం, అప్పుడు పారిశుద్ధ లోపం అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉండేది. వాళ్ళు ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులు ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జన చేసేటువంటి వాళ్ళు. సో ఇప్పుడు కొంత టాయిలెట్స్, తాత్కాలికమైన టాయిలెట్స్ మరి ఈ జాతర వరకు వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో కాబట్టి కొంత దీని కొంత నిర్మూలన అనేటువంటిది జరిగింది మేడం.
గతంలో ఎలా ఉండేనండి ఇలాంటి పరిస్థితులు లేనప్పుడు? మీరు అసలు ఒక వారం రోజులు 10 రోజుల పాటు వదిలేసి వెళ్ళిపోతారు ఊరిని అని చెప్పేసి విన్నాను.
వాస్తవానికి ఏంటంటే ఈ కోట్లాది మంది వచ్చేటువంటి జాతరకు మలమూత్ర విసర్జన ఎక్కడ పడితే అక్కడ ఇవ్వడము, చెత్త చెదారం వేయడంతో చాలా విపరీతమైన పారిశుద్ధ లోపం అనేటువంటిది జరుగుతూ ఉండే. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ఊరిని మాత్రం వదిలి వెళ్ళము మేడం. మేము ఆల్రెడీ మీకు తెలుసు, తిరువారం వరకు కూడా మేము మా యొక్క పూజా కార్యక్రమాల్లో మేము నిమగ్నం అయి ఉంటాం. సో అట్లాంటిది ఏమి ఉండదు. బట్ కాకపోతే కొద్దిగా పారిశుద్ధం అనేటువంటి బాగా ఇబ్బందికరంగానే ఉంటుంది మేడం.
తిరుగువారం పండగ అంటే
మనము ఏదైతే మేడారం మహాజాతర ఘట్టం ఉంటుందో ఆ ఘట్టము మనం బుధవారం చేస్తాం కదా, అదే బుధవారం మళ్ళీ మేమేమన్నా తప్పు ఒప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి మళ్ళీ మేము ఆ దేవతలకు మేము కొంత మళ్ళీ రహస్య పూజలు అనేటువంటి
మళ్ళీ రహస్య పూజలు. ఓకే
చేసి మేము దాన్ని ఆ రోజు నుండి ఆ పండుగ ముగిసింది అని చెప్పేసి మేము అమ్మవార్లను వేడుకొని మళ్ళీ మా యథాస్థానానికి వెళ్ళిపోతాం.
ఓకే, మళ్ళీ రహస్య పూజలు చేస్తారు అయితే. ఓకే, మొత్తానికి అవి ఏంటి అనేది మీరు చెప్పట్లేరు.
అట్లీస్ట్ ఏంటి విధానం ఏదైనా చెప్తారా?
మేడం అది
చెప్పకూడదు అంటారా? ఓకే అండి, చాలా చాలా thanks అండి.